గతించెను, కోతకాలము గతించెను, అయినను మన ప్రజలకు రక్షణ లేదు, రక్షణ లేదు, రక్షణ లేదు. గిలాదులో గుగ్గిలము ఉన్నది, కానీ ప్రజలకు రక్షణ లేదు. గిలాదులో గుగ్గిలం ఉన్నది అమ్మా, వింటున్నావా? కానీ ప్రజలకు స్వస్థత లేదు. ఏమి లేదంట? There is no స్వస్థత అండ్ there is no రక్షణ. There is no salvation and there is no healing. Why the people they are missing the healing and they are missing the salvation? ఎందుకని రక్షణ పోగొట్టుకుంటున్నారు? ఈరోజు ప్రజలకు అన్నీ ఉన్నాయి కానీ రక్షణ లేదు. వానల నుంచి కాపాడుకోవటానికి ఇళ్ళు కట్టుకుంటున్నారు, అంతే కదమ్మా. ఎండల నుంచి రక్షించుకోవడానికి ఏసీలు పెట్టుకుంటున్నారు శరీరానికి, అంతే కదా. మంచి తిండి తిని రోగాలు రాకుండా శరీరాన్ని కాపాడుకుంటున్నారు. అందుకనే పౌలు గారు అంటాడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, అంటే చెప్తా కానీ చదవని చెప్పను నేను. శరీరానుసారులు అంతా ఎప్పుడు శరీర విషయాల మీదే మనసు పెడతారు, వాళ్ళు కాలాలు తెలుసుకోరు. ఆమేన్. అందుకనే వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియలు అడుగుతున్నారు. కాలము యొక్క లేఖనపు సూచనలు మీరు తెలుసుకోవాలి. గ్రీష్మకాలం అయిపోతుంది, కోతకాలం అయిపోతుంది, యూదుల కాలం అయిపోతుంది, అన్యజనుల కాలంలో ఏడు సంఘ కాలాలు తెరవబడ్డాయి. హల్లెలూయా. అయినను నా ప్రజలు కాలమును గుర్తెరగట్లేదు. ఓ రాత్రిపూట ఏ జాములో వస్తాడో మీకు తెలియదు కాబట్టి మెలకువగా ఉండండి. అంజూరపు చెట్టు చిగురించింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మే పదిహేడున అంజూరపు చెట్టు చిగురించినది. What is the fig tree? యిర్మీయా గ్రంథంలో అంటాడు, ఈ మంచి అంజూరపు చెట్లు దొరికినట్టుగా యూదులు నాకు దొరికారని ప్రభు అంటున్నాడు. అంటే అంజూరపు చెట్టు అంటే ఎవరమ్మా? ఇస్రాయేలీలు. మీరు కూటాలకు వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఒక పెన్ను తెచ్చుకోవాలి, ఒక పుస్తకం తెచ్చుకోవాలి. ఓకేనా? అందరూ చెప్పండి, అంజూరపు చెట్టు అనగా ఇస్రాయేలీలు. ఇశ్రాయేలీల దేశము ఎప్పుడు చిగురించింది? ఆ చెట్టు ఎప్పుడు చిగురించిందంటే అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పదిహేడున చిగురించింది. అంటే అప్పుడేంది? దేవుని యొక్క రాకడ ముహూర్తం ఫిక్స్ చేసేసాడు. నేను ద్వారం దగ్గరే ఉన్నాను. ద్వారం అనగా లవొదికయ సంఘకాలము, లేకపోతే పెంతెకొస్తు యొక్క కాలము. పెంతెకొస్తు యొక్క కాలములో దేవుడు అతి త్వరగా భూమి మీదకి రాబోతున్నాడు. అది ఒక జాములో జరుగుతున్నది. హల్లెలూయా. ఏడవ జాములో దేవుని యొక్క రాకడ జరగాలి. కాబట్టి గిలాదులో గుగ్గిలము లేదా, నా ప్రజలకు స్వస్థత ఎందుకు రావట్లా? వాక్యమును నమ్ముకున్న వాడికి ఎప్పుడు రోగాలు రావండి. ఆమేన్ చెప్తారా?
నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగాలు మీ కుటుంబాలకు ఏవి కూడా I promise అంటున్నాడు ఆయన. గుర్తొచ్చిందా? పదిహేను ఇరవై ఆరు నిర్గమ. నేను ఐగుప్తులకు రోగాలన్నింటినీ పెట్టింది నేనే. వాళ్ళకు ఒక కాల ప్రవక్తను మోషేనిచ్చాను. వాళ్ళ కాలం యొక్క ప్రవక్తను గుర్తించలేకపోయారు కాబట్టి నేను వాళ్ళ కుటుంబాలన్నింటినీ పది రకాల తెగుళ్ళతో మొత్తి మొత్తి చంపుతున్నాను. పది రకాల వ్యాధులు, పది రకాల తెగుళ్ళు. ఎందుకంటే ఆ కాలం యొక్క లేఖనము ఆయన మీద అగ్నిస్తంభము వేలాడుతున్నా ఆ అగ్నిస్తంభమైన ప్రవక్తను వారు గుర్తుపట్టలేకపోయారు కాబట్టి అది ఏ కాలమయ్యా అంటే అది నిర్గమము. అది నిర్గమం అంటే ఎగ్జైల్ అంటే ఏంటంటే బానిసత్వంలో నుంచి బయటికి వచ్చే కాలం. వాళ్ళు అంటున్నారు ఆ ఐగుప్తు యొక్క కీరకాయలు, ఆ దోసకాయలు, ఆ చిలగడ దంపలు అవన్నీ తింటూ అదే బానిసత్వంలో ఉండటానికి ఇష్టపడుతున్నారు. కానీ వాగ్దాన దేశంలోకి వెళ్ళి పాలు తేనెలు ప్రవహించే ఆ దేశంలోకి వెళ్ళటానికి ఇష్టపడలే. మనం కూడా అంతే. హల్లెలూయా. నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ ఏం తిందామా, ఏం తాగుదామా, ఒక పది ఎకరాలు కొందామా ఈ పమిడిమర్రులో, గోదావరిలో ఒక ముప్పై ఎకరాలు కొందామా, చెరుకుపల్లిలో ఒక యాభై ఎకరాలు కొందామా, లండన్కి వెళ్ళి అక్కడ ప్యారిస్లో ఇల్లు కడదామా, ఏమి తిందామా, ఏమి తాగుదామా. కానీ ప్రియులారా, దేవుడు రాత్రి మనతో ఏం మాట్లాడంటే నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, సమయము సమాప్తమైనది. ఏమంటున్నాడమ్మా దేవుడు? Time is no more. ఇక సమయం ఉందేమో అనుకుంటున్నారేమో. కృపాకాలము గతించిపోతుంది, గ్రీష్మకాలం అయిపోతుంది, కోతకాలం కూడా వచ్చేసింది. ఓ కాలము సంపూర్ణము చేయడానికి దేవుడు దిగి వస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పది ప్రకారము దేవుడు కాలములన్నిటిని ముగించటానికి వస్తున్నాడు ప్రియులారా. హల్లెలూయా. ఇంతకీ చదవండి మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై రెండు. కాలము సంపూర్ణం ఎలాగ చేస్తున్నాడు అంటే ఓ సూచన ఇస్తున్నాడు. మీరు కాలముల యొక్క లేఖనపు సూచనలు ఎందుకు చూడటం లేదు అంటున్నాడు. చదవండి మత్తయి సువార్త.
అంజూరపు చెట్టును చూచి.
నానా ఈ ఫ్యాన్ కొంచెం ఆపునానా? మత్తయి సువార్త పదహారులోకి రండి అమ్మ ఒకసారి. పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశం నుంచి ఒక సూచన చెప్పమన్నారు, ఒక చేయమన్నారు, చూపమన్నారు. ఈయనేమంటున్నాడు? ఒరే బాబు, సాయంకాలమున మీరు ఆకాశం ఎర్రగా ఉంది కాబట్టి వర్షం కురుస్తుందని చెప్తారా మీరు? ఉదయము ఆకాశం ఎర్రగా మబ్బుగా ఉన్నది కాబట్టి నేడు గాలివాన వచ్చిందని చెప్తారా బాబు? మీరు ఆకాశ వైఖరి వివేచింప ఎరుగుదురు గాని కాలముల యొక్క లేఖన సూచనలు వివేచించారు. మరి కాలం యొక్క లేఖన సూచన ఏంది? మన కాలం యొక్క లేఖన సూచన ఏంది? మనం అన్యజనులము, యూదుల కాలం యొక్క లేఖన సూచన ఏంది? అన్యజనుల యొక్క కాలం యొక్క లేఖన సూచన ఏంటి? కాలము, లేఖనము, దాని సూచన. అందరూ చెప్పండి, కాలము, టైం.
లేఖనము, స్క్రిప్చర్, సూచన, sign, scriptural time signs, scriptural sign of time. కాలము యొక్క లేఖనపు సూచన ఏంటంటే ఆయన చెప్పినది అంజూరపు చెట్టు చిగురిస్తుంది. చాలా ప్రాముఖ్యమైన వాక్యం ప్రియులారా. ఈ రాత్రి ఆయన చెప్తున్న మాట వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏమంటున్నాడు? ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనము గనక మీరు చూస్తే అంజూరపు చెట్టును చూడండి. ఇర్మియా గ్రంథం రాసుకుంటున్నారా? పమిడిమర్రి వారు చాలా మేధావుల్లాగా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశాడేమో కానీ మీరు మాత్రం బైబిల్ రాసుకోవట్లేదు. బైబిల్ని ఏం చేయాలంటే దీన్ని రాసుకోవాలి, దీన్ని వినాలి, దీన్ని చదవాలి. ఆమెనా? దాన్ని రాయాలి, రాసుకొని మెడిటేషన్ చేయాలి. ఎంబీబీఎస్ పుస్తకాలు చదవటం కాదు, ఎంబీఏ పుస్తకాలు చదవటం కాదు, నోట్స్ రాసుకోవటం కాదు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేయటం కాదు, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేయటం కాదు, ఆ సిలబస్ అంతా రాసుకోవటం కాదు, బైబిల్ రాసుకోవాలి. You should note the Bible verse and you should know every part of Bible. కాబట్టి అంజూరపు చెట్టు అంటే ఏంటంటే ఇర్మియా గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం ఐదో వచనం ఎవరైనా చదివి సహాయం చేయండి. ఈ మంచి అంజూరపు పండ్లు దొరికినట్టు ఇస్రాయేలీలు నాకు దొరికారు. అంటే ఇశ్రాయేల్ని దేనితో పోలుస్తున్నాడు అంటే సౌభాగ్యరాజు గారు అంజూరపు చెట్టుతో పోలుస్తున్నాడు. ఇప్పుడు అంజూరపు చెట్టు చిగురించినది. ఆమేన్, హల్లెలూయా. అంజూరపు చెట్టు చిగురించినదంటే యూదుల దేశము చిగురించినప్పుడు నేను ద్వారం దగ్గరకు వస్తున్నాను, నా యొక్క రాకడను మీరు తెలుసుకోవాలి. ఆమేనా? మంచి క్రైస్తవ కూటాలు పెట్టుకోవాలి, మంచి చర్చిలు కట్టాలి, మంచి మంచిగా దేవుని యొక్క వాక్యములో ఎదగాలి. నేను కాదంటలేదు. చదవండి అమ్మ, ఇరవై నాలుగు ఐదు.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా
వారికి మేలుకు కలగవలనని వారికి మేలు కలగవలనని ఈ స్థలము నుండి నేను కల్దీయుల దేశమునకు చెరగా పంపు యూదులను ఒకడు ఈ మంచి అంజూరపు పండ్లను లక్ష్యపెట్టినట్లు అంజూరపు పండ్లను లక్ష్య పెట్టినట్లు లక్ష్య పెట్టుచున్నాను
అమ్మా వారికి మేలు కలగవలనని ఈ స్థలము నుండి కల్దీల దేశమునకు ఆ ఈ యూదులని ఒకడు ఒక మంచి అంజూరపు పండ్లను లక్ష్య పెట్టినట్టుగా నేను లక్ష్య పెడుతున్నాను. అంటే ఇజ్రాయెల్ ప్రజల్ని ఎట్ట లక్ష్య పెడుతున్నా అంట, ఒక మంచి అంజూరపు పండ్లను లక్ష్య పెడుతున్నట్టుగా ఇజ్రాయెల్ని లక్ష్య పెడుతున్నాను.
లక్ష్య పెట్టుచున్నాను.
ఇది యిర్మీయాలోకి వచ్చి చెప్పింది యెహోవా దేవుడే కాబట్టి ఆయన యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చి ప్రవక్తలలో ఉన్న దేవుని వాక్యం నేరుగా ఐదున్నర అడుగుల శరీరం మీద వేసుకొని భూమి మీదకి వచ్చాడు. గట్టి చప్పట్లు కొట్టండి. ప్రవక్తలలో ఉన్న దేవుని వాక్యం నేరుగా భూమి మీదకి వచ్చి ఆయనే సాక్షాత్తు నోరు తెరుస్తున్నాడు. యిర్మీయాతో చెప్పినట్టుగా మంచి అంజూరపు చెట్లతో నేను వీళ్ళని లక్ష్య పెడుతున్నానని చెప్పిన అదే దేవుడు ఇప్పుడు అన్నాడు, ఆ అంజూరం చిగురించింది. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించేను. మీరు అంజూరం అంటే నిజంగానే అంజూరపు చెట్టు అనుకునేరు. No sir, అంజూరము చిగురించడం అంటే ఇశ్రాయేలీల యొక్క దేశము అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మే పదిహేడున చిగురించింది. ఆరు కోణాల దావీదు నక్షత్రం కలిగిన జెండా రెప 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 రెపలాడినది. హల్లెలూయా. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దానికి రిపబ్లిక్ గా దాన్ని ప్రకటించారు, స్వతంత్ర దేశం అని ఐక్యరాజ్య సమితిలో. దాన్ని ఎప్పుడైతే దేవుడు చిగురింప చేశాడో దేవుని రాకడ చాలా వేగముగా ఉన్నది. అందుకని కరోనాలు దేవుడు పంపిస్తున్నాడు భూమి మీదకి. యెహోవా నియమించిన దినము భయంకరమైన దినము వలె కొలిమి కాలినట్లుగా అనేకులను కాల్చివేస్తుంది.